సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, RGV గారి పైన రీసెంట్ గా కేసు నమోదైంది, నోటీసులు కూడా అందుకున్నారు ఆయన. అయితే ఈ కేసుని కొట్టేయాలి, క్వాష్ చేసేయాలని చెప్పేసి ఆయన ఒక పిటిషన్ వేస్తే HIGH Court మాత్రం ఆయనకు షాక్ ఇచ్చేసింది. సో క్వాష్ చేయడానికి అయితే లేదు, మీరు అరెస్టుని తప్పించుకోవాలనుకుంటే మీరు బెయిల్కి వెళ్ళండి అని చెప్పేసి ఒక అడ్వైజ్ అయితే ఇచ్చేసింది. మరి ఏం చెప్తారు దీని గురించి? అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని అనుకోవచ్చా సార్?
అరెస్ట్ అయ్యే అవకాశాలు కల్పిస్తున్నాయా, కనిపిస్తున్నాయా లేదా, కల్పించారా లేదా అంటే, ఒకటి ఆయన క్వాష్ చేయమని కోర్టుని అడగటం అనేది సమంజసమే, కాదని చెప్పేసింది కోర్టు, అయిపోయింది. సో ఇప్పుడు యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళాలి ఆయన. ముందస్తు బెయిలు అంటారు తెలుగులో.
ఓకే,
ముందస్తు బెయిల్కి వెళ్ళండి అనేది సజెషన్ ఇచ్చిందా కోర్టు? ఇస్తే ఒకవేళ అదే డెసిషన్ అయితే ఇచ్చి తీరాలి, ఇస్తే ఆయన జైలుకి వెళ్ళడు. అలా కాదు, మీరు క్వాష్ చేయడం కుదరదు, కేసును ఎదుర్కోండి అని కనుక చెప్పుంటే ఆయన అరెస్ట్ అవ్వాలి. అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ మూవ్ చేసుకుంటారు, బెయిల్ వస్తుంది. లేకపోతే కింది కోర్టులో రాదా పై కోర్టులో వస్తుంది, పై కోర్టులో రాకపోతే మరో చోట వస్తుంది. యాంటిసిపేటరీ బెయిల్ కూడా ఈ కోర్టులో రాకపోతే ఇంకో కోర్టులో, హైకోర్టుకు పెడతారు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళొచ్చు. మొన్న కస్తూరి గారి విషయం కూడా అదే జరిగింది. యాక్చువల్గా సుప్రీం ఆవిడకి సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది, ఆ అవకాశం ఆవిడకి ఇవ్వకుండా అరెస్ట్ జరిగింది.
అవును.
సో ఆ ప్రయత్నం చేయవచ్చు, నో నో ఇష్యూస్. అరెస్ట్ అయినా పెద్ద ప్రమాదం ఏం కాదు. ఆయన నోటీసులు తీసుకున్న తీరు చూస్తే అర్థమవుతుంది. ఆయన ఏమాత్రం కంగారు పడలేదు, టెన్షన్ పడలేదు. ఆయనకి విషయం తెలుసు, ఇదేమి ఈ కేసులో తను అరెస్ట్ చేసి తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేసి చంపేస్తారనేటువంటి సందేహాలు ఏం లేవు ఆయనకి. చాలా క్లియర్గా తను మాట్లాడింది ఏమిటి, దానికి సంబంధించినటువంటి ఏ గ్రౌండ్లో మాట్లాడాడు, ఆ విషయం అంతా ఆయనకు స్పష్టంగా తెలుసు. ఎట్లా ఈ ఈ గందరగోళం నుంచి బయటపడాలో కూడా ఆయనకు తెలుసు. అలాగే లీగల్ అడ్వైజర్స్ ఎలాగూ ఉంటారు. కాబట్టి ఒక కేసు మన మీద వచ్చినప్పుడు మన ప్రయత్నం మనం చేస్తాం. ఆ ప్రయత్నంలో భాగంగా ఆయన క్వాష్ పిటిషన్ వేసుకున్నాడు, అది కోర్టు కొట్టేసింది. అంత మాత్రం చేత ఈయనేదో ఓడిపోయినట్టు కాదు. రేపు యాంటిసిపేటరీ మూవ్ చేస్తారు, యాంటిసిపేటరీ రావచ్చు, రాకపోనవచ్చు.
ఓకే,
రాకపోయినంత మాత్రాన కూడా ఓడిపోయినట్టు కాదు. అరెస్ట్ అవుతాడు, బెయిల్ తీసుకుంటాడు, షూరిటీలు పెట్టుకుని బయటకు వస్తాడు. ఆయన కండిషనల్ బెయిల్ అయినా ఇస్తారు. ఆ కండిషన్స్ రిలాక్స్ చేయించుకుంటాడు నాలుగు రోజుల తర్వాత. రిలాక్స్ చేసుకున్న తర్వాత కంటెస్ట్ చేస్తాడు ట్రయల్లో. ట్రయల్లో ఈయనే గెలవచ్చు, కేసు కొట్టేయచ్చు, ఆయన బయటకు వచ్చేయచ్చు. మరి అప్పుడు ఈ రోజున చాలామంది ఆయనకేదో నోటీసులు సర్వగానే అరెస్ట్ అయిపోతున్నాడని, అలాగే హైకోర్టులో చుక్కెదురు అయిపోయింది Ram Gopal Varma పని అని ఇవన్నీ వ్యాఖ్యానాలు చేసిన వాళ్ళు ఈ మాటలకు అప్పుడు సమాధానం చెప్పాలి కదా కేసు కొట్టేసిన రోజు. ఇప్పుడు బెయిలు ఇవ్వని కేసులు, బెయిలు నాలుగు సార్లు ఐదు సార్లు రిజెక్ట్ అయిన కేసులు కూడా సరైన సాక్ష్యాధారాలు లేవు అని, లేదు ప్రాసిక్యూషన్ సపో సమర్పించినటువంటి సాక్ష్యాలు అంత పరిగణనలోకి తీసుకోదగినవి కాదు అని కోర్టు భావించి కొట్టేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి.
ఓకే.
చిన్న చిన్న కేసుల్లో కాదు, టాడా యాక్ట్ లాంటివి పెట్టిన కేసుల్లో కూడా కొట్టేసిన కేసులే అధికం. కాబట్టి Ram Gopal Varma భయపడాల్సిన అవసరం ఏం లేదు, ఆయన టెన్షన్ పడటం లేదు కూడా. ఆయనకు తెలుసు జరగబోయేది ఏమీ కాదు అనే విషయం ఆయనకు తెలుసు. అందుకనే చాలా రిలాక్స్డ్గా ఉన్నాడు. ఆ రోజు కూడా నిజానికి ఈలోపు విచారణ కార్యక్రమం ఒకటి ఉంటుంది, ఆయన పిలిచి అడుగుతారు. ఈ విచారణ అనే కార్యక్రమం కూడా ఇప్పుడు మొన్న ఎలాగైతే నోటీసులు సర్వ్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఆయనతో సెల్ఫీలు దిగారు, అలాగే రేపు విచారణకు వెళ్ళినప్పుడు కూడా సెల్ఫీలు దిగుతారు, అంతే. అంతకుమించి ఏముండదు హడావిడి. ఆయన ఏమి ఎవరి పర్సనల్ స్పేస్లోకి వెళ్ళాడా అంటే దానికి సంబంధించిన ఆర్గ్యుమెంట్లు కోర్టులో చెప్పుకుంటారు వాళ్ళు. పర్సనల్ స్పేస్కి వెళ్ళి వాళ్ళని గాయపరిచే పద్ధతిలో ఏదైనా జరిగిందా అంటే కొన్ని ఇన్సిడెంట్లు ఉండొచ్చు. అంటే స్పెసిఫిక్గా పప్పు అనేటువంటి ఒక ట్రోల్ జరిగింది, ఒక బ్రాండింగ్. ఆ బ్రాండింగ్ ఆల్రెడీ జరిగిన బ్రాండింగ్ని నేను నా సినిమా కోసం వాడుకున్నాను అంటాడు ఆయన. అంటే మమ్మల్ని రెడిక్యూల్ చేశారు, మమ్మల్ని అపహాస్యం చేశారు అని కనుక అంటే నేను కొత్తగా చేసింది కాదు, ఇది నా క్రియేషన్ కాదు, ఆల్రెడీ ఈ బ్రాండ్ అయిపోయిన తర్వాత ఇలా బ్రాండ్ అయింది అని నన్ను నా సినిమాలో చెప్పాను అంతవరకే. అంటే కోర్టు యాక్సెప్ట్ చేసి తీరాలి కదా.
అవును.
ఈ బ్రాండింగ్ అనేది ఆ సినిమా కంటే ముందే జరిగింది. సో ఇలా ఆ టైంకి లీగల్ ఎక్స్పర్ట్స్ చాలామంది ఉంటారు, జ్ఞానులు. వాళ్ళు దీని నుంచి ఎలా బయటపడాలో వాళ్ళు మార్గాలు అన్వేషిస్తారు. ఇది పెద్ద ఇష్యూ కాదు, అనేక కేసులు ఇలాంటివి గతంలో అనేక మంది మీద పెట్టారు, రకరకాలుగా బయటకు వచ్చేసారు. అందుకని రామ్ గోపాల్ వర్మలో ఆ టెన్షన్ లేదు, ఆయన ఆయన హ్యాపీగానే ఉన్నాడు.
ఓకే.
కాకపోతే ప్రపంచం ఆయన మీద క్యాష్ చేసుకోవడం కోసం ఆయన అరెస్టు, పోలీసులు కొడుతున్నారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు, అవేవీ లేదు, అదేదీ కాదు.
ఓకే ఓకే సార్, ఒకవేళ Ram Gopal Varma గారు అరెస్ట్ అయితే ఆయనకి ఇండస్ట్రీ నుంచి మద్దతు లభిస్తుందా? మీరేం చెప్తారు సార్?
ఇండస్ట్రీ నుంచి మద్దతు అంటే ఇప్పుడు ఆయన మీద అభిమానం ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ బాధపడచ్చు, ఆ బాధ బయటకు వ్యక్తీకరించవచ్చు కూడా. ఇన్ టోటల్ ఇండస్ట్రీ సపోర్ట్ చేస్తుందా అనేది వేరే గొడవ. ఇండస్ట్రీలో ఎప్పుడు ఒక ఏకసూత్రత ఉండదు. ఒక అభిప్రాయం ఉంటే ఆ అభిప్రాయాన్ని ఆమోదించేవాళ్ళు, విభేదించే వాళ్ళు కూడా ఉంటారు. అయితే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇండస్ట్రీ మీద ఎగురుతున్న జెండా తెలుగుదేశం జెండా. చాలా స్పష్టంగా, ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఇండస్ట్రీ మీద కమ్మ జెండా ఎగురుతోంది, ఇది ఫ్యాక్ట్.
అవును.
సో ఈ ప్రకారం చూస్తే వర్మకి కోర్ ఇండస్ట్రీ నుంచి ఓపెన్ మద్దతు దొరక్కపోవచ్చు. కానీ ఈ మధ్య కాలంలో ఆయన కొంత క్రిటికల్గా ఉన్నాడు. క్రిటికల్గా అంటే ఇన్ టోటల్ పొలిటీషియన్స్ అందరి పట్ల క్రిటికల్గా ఉండటం మాత్రమే కాకుండా ఫర్దర్గా నేను ఈ పొలిటికల్ ఇది ఉన్నటువంటి, అంటే రాజకీయ ప్రమేయం ఉన్నటువంటి సినిమాలు జోలికి వెళ్ళను అని ఈ మధ్య ఒక మాట అన్నాడు ఆయన.
అవును.
సో ఇవన్నీ కన్సిడర్ చేసి ఎందుకు అనవసరంగా దీన్ని రచ్చ చేస్తున్నారు అనే ఉద్దేశంతో కోర్ ఇండస్ట్రీ కూడా మాట్లాడవచ్చు. అంటే ఒక మనిషి ఆల్రెడీ ఆ మాట అనేసిన తర్వాత ఇప్పుడు దాడి జరగటం అనేది తిరిగి అతన్ని పాతదారిలోకి వెళ్ళమని చెప్పడమే అవుతుంది. అందుకని వర్మని ప్రొటెక్ట్ చేసుకోవాలి. అలాగే వర్మ చుట్టూ ఉన్నటువంటి ఒక అభిమానులు, అలాగే ఆయన అడ్మైరర్స్ ఉన్నారు, ఆయన్ని ఆయన అడ్మైర్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా లూజ్ అవుతారు కదా. అందుకని ఒక వాతావరణం పాడవుతుంది అనే ఉద్దేశంతో వార్న్ చేసేవాళ్ళు అనేక మంది ఇండస్ట్రీలో ఉన్నారు.
ఓకే.
వాళ్ళందరూ వర్మకి కనిపించని సపోర్టర్స్ కావచ్చు. కాబట్టి ఇండస్ట్రీ నుంచి సపోర్ట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, డెఫినెట్గా రావచ్చు. విభేదించే వాళ్ళు ఎలాగూ ఉంటారు, విభేదించే వాళ్ళు ఉంటారు, వాళ్ళు న్యూట్రల్గా ఉంటారు, సైలెంట్గా ఉంటారు. కాకపోతే మధ్యలో మీడియా అత్యుత్సాహం ప్రదర్శిస్తుంది, అది భరించాలి.
ఓకే
దానికి ఆయన ఆల్రెడీ సిద్ధంగానే ఉన్నాడు. అది జరగబోయేది Ram Gopal Varma arrest నేపథ్యంలో.
okay sir, thank you so much sir.